పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికి మేము వెళ్తున్నాం నెల్లూరుకి. అందుకోసమే లతమ్మ కారుకైతే ఎదురొస్తుంది. హడావుడి హడావుడిగా రెడీ అయిపోయాం అందరం అయితే.
ఏడికి పోతామమ్మా? పెదనాయన పెళ్ళికా పోయేది?
పెదనాయన పెళ్ళికే.
పెదనాయన పెళ్ళికంట ధూమ్ ధామ్గా రెడీ అయినారన్నమాట పిల్లలు అయితే. అది పెదనాయన పెళ్ళికి పోతున్నామని. బా మా బంగారు రాజు అయితే వెయిటింగ్ చేస్తున్నాడు, పెద్దమ్మని చూద్దాం పెద్దమ్మని చూద్దామని. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నెల్లూరు పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనగానే చిన్న మాత్రం పొద్దు పొద్దున్నే లేసాడనమాట. పొద్దు పొద్దున్నే లేచి ఇంట్లో అన్ని సామాన్లు అన్ని సర్దేస్తున్నాడు, ఎందుకంటే తొందరగా వెళ్ళిపోదామని.
అయితే మొత్తం రెడీ అయిపోయినాం. చిన్న మాత్రం
కిట్టిగా ఇంకా కార్లో పెట్టేస్తా.
బండి కూడా వచ్చిందనమాట, అందుకోసమే కార్లో పెడతా అని చిన్న పోతున్నాడు. ఒకసారి నుంచి బ్యాక్ సైడ్ నుంచి అయితే చూపిస్తా. మనకు భాష అన్న అయితే వచ్చినాడు. భాష అన్న హాయ్ చెప్పునా.
Hi hi hi.
Hi hi hi. రే అమ్మాయి అక్క కూడా చూడండి కవర్ పట్టుకొని కూడా రెడీ అయింది.
వాళ్ళ అమ్మాయి అక్క కూడా.
హాయ్ చెప్పుక. హాయ్ ముందే హాయ్ హాయ్ చెప్పమనాల్సిన అవసరమే లేదన్నమాట. వెహికల్ కూడా మనకు స్టార్ట్ అయిపోయింది. ఇంకొక రెండు నిమిషాలు ఇక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోతాం మనము.
ఎంగేజ్మెంట్ కంటే ముందు ఇంకా చేయాల్సిన పనులు అయితే చాలా ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు మేము నెల్లూరు ఎందుకు వెళ్తున్నామో చెప్తాను మీకు.
మనము ఎందుకైనా ఎక్కడికి వెళ్ళినా కూడా నేను ప్రతి ఒక్కటి వీడియో తీస్తాను కాబట్టి. బ్యాగ్ వద్దు చిన్న, బ్యాగ్ ముందరికి అలా పిల్లలు అన్నీ ఉన్నాయి కాబట్టి ఆ ట్రైప్యాడ్ కూడా తీసుకుంటున్నాడు అనమాట.
ముందరికెళ్ళే.
ఎందుకంటే మనం ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క ప్లేస్లో నేను వీడియో తీస్తాను కాబట్టి అందుకోసమే ట్రైప్యాడ్ మాత్రము. డిక్కీ మొత్తం ఖాళీ, మనము ఏమి ఎక్కువ తీసుకొని వెళ్ళట్లేదు. భాష అన్న ఏదో చెప్తానంటే ఏడికి భాష అన్న?
పెళ్లికి ముందు ప్రతి ఒక్కరూ ఆట పట్టిస్తారు కాబట్టి భాష అన్న కూడా చిన్నన్న ఆట పట్టిస్తున్నాడు. చిన్నన్న మాత్రం సిగ్గుపడతా అటు వెళ్ళిపోయినాడు.
మీరు అటనాగండి, నాకు సిగ్గు అవుతుంది.
సిగ్గు అవుతుందట.
సిగ్గుపడితే ఎట్లా?
అది ఇంకా బయలుదేరదాం బయలుదేరదాం.
ఎంగేజ్మెంట్ కంటే ముందు అబ్బాయి వాళ్ళు అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళి మేలు సాంగాలు ఇచ్చి రావాలి కాబట్టి అందుకోసం అయితే వెళ్తున్నాం అనమాట. చిన్నన్న మాత్రం మా వదినమ్మని చూడడానికి ఆతృతగా ఉన్నాడు.
నిద్రపోతుందామా?
ఎంతసేపు ఎంతసేపు అల్లరి చేసిందని ఇప్పుడు మాత్రము బయలుదేరే టయానికి హ్యాపీగా నిద్ర అయితే నిద్రపోతుంది.
ఎత్తుకుంటున్నా పాపను.
ఎత్తుకో. ఆ డ్రెస్లో ఒక స్పెషల్ ఏంటంటే మనకు మహేశ్వర్ అక్క శివన్న పంపించినారు కదా, డ్రెస్సెస్ పంపించినారు కదా పిల్లలకు, ఆ డ్రెస్ అనమాట.
ఆ డ్రెస్ ఇది మా అమ్మ వేసుకునింది, బుజ్జి తల్లి.
పడుకోబెట్టుకో పడుకోబెట్టుకో నిద్రపోతుంది. బజ్జింది మా అమ్మ. డ్రెస్ మాత్రం సూపర్ ఉందన్నమాట. మా అమ్మ కూడా సూపర్ ఉంది కాబట్టి సూపర్ ఉంది. మొత్తం అందరం అయితే ఈరోజు పింక్ పింక్ అన్నమాట.
పింక్ షేడ్లో ఉన్నాం,
వాళ్ళ అమ్మ ఆ అమ్మ కొడుకు మాత్రం గ్రీన్ వేసుకున్నారు చూడండి.
కొడుకు సపరేట్
అగో వైట్ చున్నీ గ్రీన్ డ్రెస్ వాళ్ళ అమ్మ, గ్రీన్ టాపు వైట్ అది ఏమో బాబు వేసుకున్నాడు అనమాట. అందరు మ్యాచింగ్ మ్యాచింగ్. అది అక్క కూడా చూస్తుంది నేనేం మ్యాచింగ్ ఉన్నా అంటే ఇక మా పింక్లో కలిసిపోయింది మా అక్క.
పింక్లో కలిసిపోయింది.
మేమందరం ఒక గ్రూపు, అక్క ఒక గ్రూప్ లాగా అయిపోయింది అనమాట.
ఏం మాట్లాడుకోని
కదా. ఒక మనమందరం ఒక గ్రూప్ అక్క.
అదే మీరు నేను ముందు వేసుకున్నా.
మనమందరం ఒక గ్రూప్, వాళ్ళిద్దరు ఒక గ్రూప్ అయినారు చూడు, మ్యాచింగ్ మ్యాచింగ్. అది అబ్బా పాల డబ్బాలు అవన్నీ పెట్టినావా? సిరపులు అవన్నీ పెట్టినావా?
అన్నీ పెట్టుకో మంచి లేకుండా.
బంగారు రాజుకి సిరప్ వేసినావా? పాండి పాండి ఒకరి తర్వాత ఒకరు బాండిగా. నేను బీగాలేసా. వామిటింగ్ చేస్తున్నాడా?
రామారా
అది అంతే, వామిటింగ్ చేసినాడు అనమాట. నాయనా నాయన తుడుసు తుడుసు. అబ్బా దండిగా కక్కినాడే. పాప లత ఎదురు రాపో. లత బాబు ఇద్దరు వస్తున్నారనమాట. భాష అన్న కొద్దిగా మూవ్ చేయి. అది బీగం వేసేసినా. మీరు ఎండకు ఉండకండి అబ్బా, నీడకు రండి ఇట్లా. అమ్మాయి అక్క ఓకే, ఎండకు ఉండక నల్లగా అవుతున్నా చూడు. ఈ డ్రమ్ము బయటనే ఉండండి, ఏమవుతుందేమో ఎవరైనా ఎత్తుకపోతే ఎట్లా?
ఎవరి పోతాడు జంకపోతే పోదు పీక మధ్యలే.
పీక విసుకెత్తా అంటావా? లేక ఎక్కుతావా బుల్లత? పాండి మీరు ఎక్కండి. మనం ఇద్దరు ఒక సైడ్ కూర్చోవాలి కదా, ఎందుకంటే పాలు అవి కలపాలి కదా, అంతే కదా.
పెట్టండి లేమంటే ఇక్కడ గేట్ కాడ దమ్ము
ఏంది ఉండని ఉండనిలే, ఎవరు ఆ డ్రమ్ము తీసినా కూడా పీక కోసేస్తుందంట.
మన ఇంటికాడ డమ్ములు పోతాయా?
అదే కదా, తీస్తే గీస్తే మనం తీయాలి కానీ మన డ్రమ్ములు ఎవరు తీస్తారు?
కందుకు దెంగితే.
పోదామా?
అబ్బా చలో
అందరం బయలుదేరినాము మొత్తానికైతే.
బయలుదేరినాము. మా బంగారమ్మ ఒళ్ళోకి వచ్చింది.
మా బుజ్జమ్మ నిద్ర లేచింది చూడు, ఇద్దరు లేచి కూర్చోన్నారు.
బుజ్జమ్మ నిద్ర లేచింది. బంగారు రాజు కూడా చూడండి ఎంత బాగా కూర్చున్నారు ఇద్దరు.
దొందు దొందే, నాయన పింకు కూతురు పింకు.
దొందు దొందే. ఆ లంబు జంబు అంట.
నాయన పింక్ డ్రెస్ వేసినాడు, కూతురు పింక్ డ్రెస్ వేసింది. అమ్మ గ్రీన్ వేసింది, కొడుకు గ్రీన్ వేసినాడు.
అది బాబాయ్ పింక్ డ్రెస్ వేసినాడు.
బాబాయ్ గారి పింకు డ్రెస్ వేసినాడు.
బాబాయ్ కాదు పెదనాయన.
పెద్ద పెద్దనాన్న పెద్దనాన్న
పెద్దనాయన.
ఈడత్త కూడా పింక్ రాసి.
అత్త కూడా పింక్ డ్రెస్ వేసింది.
అత్తగారి పింకు డ్రెస్.
ముందు భాష అన్న చూపించి చిన్న భాష అన్న వైట్ వైట్ అండ్ వైట్ అన్నమాట. ఎప్పుడు white and white ఉంటేనే మనసు ప్రశాంతం.
మనం white and white, ప్రశాంతంగా ఉండాలి మనసు.
అది ఈ కలర్స్ లా గజిబిజి కంటే కూడా
మొత్తానికైతే బయలుదేరినాము ఇంటికాడ నుంచి.
బయలుదేరినాము. మాకైతే చాలా హ్యాపీగా ఉంది. మా ప్రతి ఒక్క ఎమోషన్ని మీతోటే షేర్ చేసుకుంటున్నాం కాబట్టి ఈ వీడియో అయితే తీసి పెడుతున్నాం అనమాట. అమ్మా మనం ఏడిపోతున్నాం చెప్పు తల్లి.
చిన్నన్న చాలా రోజుల తర్వాత చాలా సంతోషంగా ఇలా వీడియో అయితే తీస్తున్నాడు అనమాట. ఎందుకంటే మెయిన్గా అయితే మా వదినమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము, మా వదినతో మాట్లాడొచ్చని మనసులో అయితే ఉంటుంది కదా, కొద్దిగా అయితే ఉంటుంది కదా, అందుకోసం అనమాట చాలా అయితే హ్యాపీగా ఉన్నాడు. మనకైతే ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయినా ఆ ఫేస్లో అయితే తెలిసిపోతూ ఉంటుంది కదా. ఈ సంతోషాన్ని మాత్రం మేము జీవితంలో మర్చిపోలేము, అంత హ్యాపీగా ఉంది మాకు.
అమ్మ అమ్మ యొక్క
అమ్మాయి అక్క వచ్చింది,
మా యొక్క
భాష అన్న స్పెషల్ స్పెషల్
బాసన్న స్పెషల్.
భాష అన్న ఎప్పుడూ స్పెషల్గానే ఉంటాడు, అన్ని ప్రతి ఒక్కసారికి పోతుంటాడు కాబట్టి మీతో పాటు నేను.
భాష అన్న స్పెషలే అది. భాష అన్న మనలో బాగా కలిసిపోతాడు అనమాట.
అటు రావలేదు, ఇట్టే ఉంది.
ఒక అటు దావలేదు, ఈ పక్క నుంచి దావ ఉంది. ఇప్పుడు ఇది కూడా లేదు కదా, ఇప్పుడు ఈ దావ కూడా లేదు, ఇది కూడా ఆడేదో వేసినట్టు పోతుంది కదా వెహికల్.
ఏదావా ఇది ఎందుకు లేదు? ఓపెనింగ్ పా, ఇంటి ఓపెనింగ్ పోతా.
చూడండి, చిన్నన్న పెళ్లి కోసం అని బయలుదేరితే మాకు ఎన్ని ఆటంకాలు ఉన్నాయో. ఇదైతే చాలా ఘోరం కదా. ఇది చాలా ఏమంటారంటే మనం ఒకటి తలుసుకుంటే దేవుడు ఒకటి తలిసినాడు అన్నట్టుగా.
ఆమె చూడు అక్కడ.
మా బంగారు తల్లి మాత్రం
దాంట్లో ఖర్చు.
మూతి బాగా తుడుసు.
అమ్మ బంగారు తల్లి, అమ్మ ఏడికి పోతామమ్మా? పెదనాయన పెళ్ళికా పోయేది?
పెదనాయన పెళ్ళికే.
పెదనాయన పెళ్ళికంట ధూమ్ ధామ్గా రెడీ అయినారన్నమాట పిల్లలు అయితే. పెదనాయన పెళ్ళికి పోతున్నామని బా మా బంగారు రాజు అయితే వెయిటింగ్ చేస్తున్నాడు, పెద్ద మంది చూద్దాం పెద్ద మంది చూద్దామని. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి.
ఏయ్
అది షాక్ అన్నమాట ఈ వీడియోలో, ఇదే స్పెషల్.
మా కిట్టిగాడంటే అలివిగా అన్నాడు
అమ్మాయి అక్క కూడా అన్నీ మేము పోయేటప్పుడు అన్నీ ఎదురు రావడము అడ్డు రావడము. కాకపోతే మమ్మల్ని అయితే ఎట్టి పరిస్థితుల్లో కానీ క్షేమంగా తీసుకుపోతాడు మా భాష అన్న అయితే. మాకు ఒక కాన్ఫిడెంట్ ఫస్ట్ జర్నీలోనే ఇచ్చేసిండు మనకు కదా భాష అన్న. మనము ఫస్ట్ జర్నీ ఏడికి మనము
వనపర్తికి.
వనపర్తికి పోయినాం అనమాట. చాలా బెస్ట్ పర్సన్, చాలా మంచి పర్సన్ భాష అన్నని చూపించిన మంచి పర్సన్, పీస్ఫుల్గా ఉంటాడు అనమాట. కోపం అస్సలు రాదు. వెహికల్ అన్నీ వచ్చి ఒకే దగ్గర గుమ్మిగూడినాయి కాబట్టి వెళ్ళడానికి కూడా లేదనమాట.
ఆటో చూస్తానే ఉన్నావే ఎట్లమ్మా? ఆడ వెనకాల ఆటో ఉన్నది.
వెనకాల ఆటో నిలబడింది. బా రైట్.
ఎందుకో ఊళ్ళో అన్ని ఫంక్షన్స్ ఎక్కువ ఉన్నాయి. అక్కడ ఒకటి దగ్గర వచ్చే దగ్గర టెంట్ వేసేసినారు, అది ఓపెనింగ్ కదా.
అది ఇల్లు గృహప్రవేశం, ఇది పెళ్ళో పెళ్లి విందో.
మరి ఇదేందో పెళ్ళి విందు అనమాట. అన్ని ఫంక్షన్సే, మనది కూడా ఫంక్షనే అనమాట. అది మనకు అన్ని శుభకార్యాలు ఎదురొస్తున్నాయి. ఆ వెహికల్స్ కూడా ఇట్లయితే స్టేట్కి వెళ్ళిపోతాం భాష అన్న, మళ్ళీ మనం అడ్డు లేకుండా ఉంటాం.
స్ట్రైట్గా పద.
ఇటు నుంచి ఎట్లా పోతాం చిన్న?
ఎక్కడి నుంచి?
కాలువ ఏమంటే తీసుకుపోతున్నావా? ఎట్లా?
కాలువమ్మడి కాదు, రోడ్డు ఎక్కుదాం, మెయిన్ రోడ్డుకు.
ఆహా, మెయిన్ రోడ్ ఎక్కుతాం కదా.
ఇక్కడ ట్రాఫిక్ ఉంటుంది కదా అని ఇట్లా పోదాం అంటున్నా. నా కిట్టిగాడైతే జబర్దస్త్గా రెడీ అయినాడు.
అందరం జబర్దస్త్గా రెడీ అయినాం, ప్రతి ఒక్కరం కూడా జబర్దస్త్గా రెడీ అయినాం. పిల్లలైనా, నేనైనా, లతమ్మైనా, చిన్నన్నైనా, అమ్మాయి అక్కైనా, భాష అన్నైనా అందరం అందరం జబర్దస్త్గా రెడీ అయినాం అనమాట.
అందరూ జబర్దస్త్గా రెడీ అయినారు.
ఇక మరి ఉంటాం, మాకైతే చాలా హ్యాపీగా ఉంది. మరి thank you thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్ మేము ముందరకు వస్తూనే ఉంటాం. Bye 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 bye.
bye. ఇట్లా స్ట్రైట్గానే స్ట్రైట్గానే స్ట్రైట్గా.
స్ట్రేట్గానే స్ట్రేట్గానే.